Welcome to special story. చరిత్రలో కొన్ని సంఘటనలు మనకు మూఢ నమ్మకాలుగాను మరికొన్ని ఆశ్చర్యంగాను అనిపిస్తాయి, కొన్ని విడ్డూరంగాను అనిపిస్తాయి. ఇప్పుడు చూడబోయే ఈ స్టోరీలో మనకు మూఢనమ్మకాలు, ఆశ్చర్యం, విడ్డూరం అన్నీ కనిపిస్తాయి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఏ శుభకార్యం జరిగినా లేదా శుభకార్యం విషయమై పక్క ఊరికి వెళ్ళాలి అన్నా అక్కడ రాళ్లగుట్టలో ఒక రాయి వేస్తే చాలు, ఇక వారికి తిరుగుండదు. ఎక్కడ ఉంది ఈ రాళ్లగుట్ట, ఏంటి అక్కడ ప్రత్యేకత అనుకుంటున్నారా? అయితే వివరంగా చూసేద్దాం పదండి.
SR Media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ రమేష్. ప్రస్తుతం అయితే మనం ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలం షేర్ మహమ్మద్పురం గ్రామానికి అయితే మనం వచ్చాం. ఇక్కడ ఒక వింత విశేషమైన ఒక అంశాన్ని అయితే మీ ముందుకు ఈరోజు తీసుకురాబోతున్నాను. అదేంటంటే యాక్చువల్గా చూసుకుంటే మన srikakulm జిల్లా అనగానే సనాతన సాంప్రదాయాలకు పెట్టినిల్లు, పుట్టినిల్లు. అటువంటి సనాతన సాంప్రదాయాలను కొనసాగించడం కూడా అది ఒక విశేషమే. ఆ విశేషంలో భాగంగానే షేర్ మహమ్మద్పురంలో veeruni putta అనే ఒక రాళ్ల గుట్ట ఉంది. ఆ రాళ్ల గుట్ట తాలూకు చరిత్ర ఏంటి, ఆ veeruni putta అనే ఆ మాటలో దాగి ఉన్న ఆ మర్మం ఏమిటి, ఆ వింతల్ని విశేషాలని ఈరోజు మీ ముందుకి తీసుకువస్తున్నాను. పదండి.
srikakulm జిల్లా సాంప్రదాయాలకు పెట్టింది పేరు. ఇక్కడి గ్రామ గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు మనం srikakulm జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలోని షేర్ మహమ్మద్పురం గ్రామంలోని విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇక్కడ గల ఈ రాళ్ల గుట్టని చూస్తే సాధారణ రాళ్ల గుట్టగా అనిపిస్తుంది మనకు, కానీ అక్కడి వారికి ఇది ఒక పవిత్రమైన ప్రదేశం అంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. దీన్ని వీరుడి పుట్టగా, వీరుడి తాతగా పిలుస్తూ ఉంటారు వీరంతా. తాతల కాలం నుండి ఒక వంశానికి సంబంధించిన వారు ఇక్కడ ప్రత్యేక పూజలు చేసేవారట. తరతరాలుగా దీన్ని ఒక సాంప్రదాయంగా భావిస్తున్నట్టు అక్కడి వారు చెప్తున్నారు. ఏదైనా శుభకార్యం కానీ లేదా ఏ పని చెయ్యాలి అన్నా ఇక్కడ ఈ గుట్టపై ఒక రాయి వేసి భక్తితో నమస్కరిస్తే చాలు, అనుకున్నది ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయని వీరు విశ్వసిస్తారు.
రాళ్ళ గుట్ట మీద రాళ్ళు విసిరి దండం పెడుతున్నారు. అసలు ఏంటి రాళ్ళ చరిత్ర ఏంటి అసలు?
ఈ నేల చరిత్ర ఇది. ఎవరో పెళ్ళి ఆ పుట్ట చేసిన వాళ్ళేమో పెళ్ళిళ్ళు చేసుకుంటే వచ్చి ఇక్కడ veeruni putta ఆ కుండలతోనొచ్చి, వీరుడి కుండలతోనొచ్చి ఇక్కడ కుండలు పెట్టి వాళ్ళు దండం పెట్టి వెళ్తారు. ఇక్కడ రాగానే ఎవరికి చుట్టం కానీ బంధుకు కానీ ఎవరికి ఒక బతికేయరు, పొయ్యిలు ముట్టించరు, ఏది లేదు. ఇక్కడికి ఈ పేరంటాల దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని పనులు సాధించుకుంటారు.
అలా చేయడం వలన ఏంటి జరుగుతుంది అసలు?
అలా ఏం జరుగుతుందంటే అలా దాన్ని నియామకాన్ని నిలబెట్టుకుంటారు అంతే.
అంటే తాతల ముత్తాతల నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అసలు ఈ veeruni putta అనేది ఎలా ప్రారంభమైంది?
కొనసాగిస్తారు. ఎలాగ ప్రారంభమైందంటే వాళ్ళు వచ్చి ఈ పుట్టని నిర్ణయించుకున్న వాళ్ళు 10 రాళ్ళు ఇక్కడ వేసినారు. ఇక్కడ 10 రాళ్ళు వేసి దానికి దండం పెట్టారు. వాళ్ళు దండం పెట్టేసరికి వచ్చిన వాళ్ళల్లా ఒక రాయి వేస్తున్నారు. ఎవరు వచ్చినా, ఒక బండి వచ్చినా, ఒక సైకిల్ వచ్చినా, ఒక ఎవరో ఎటు దారిపోయిన వాళ్ళు కూడా ఒక రాయి తెచ్చి అంత మీద వేస్తారు.
ఆ రాళ్ళని వేయడం వల్ల ఏంటి? ఆ రాళ్ళే ఎందుకు వెయ్యాలి? ఆ veeruni puttaకి రాళ్ళే ఎందుకు వెయ్యాలి?
అది పూజించుకుంటారు దాన్ని. అది మా పేరంటాలని పూజించుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి కొనసాగుతుంది. దాన్ని దండం పెట్టుకొని వెళ్ళిపోతే ఆ అమ్మకి
అంటే ఎటువంటి మంచి అనేది మనకు ఇప్పుడు జరుగుతుంది?
మంచి జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా దాన్ని దండం పెట్టుకొని ఎటు వెళ్ళిపోయినా వాళ్ళకి మంచి జరుగుతుంది. అది ఎవరైనా సరే తోపపోయిన వాళ్ళు కూడా ఒక రాయల్లా అక్కడ తెచ్చి అక్కడ ఇసిస్తారు. ఒక బండి, ఒక ట్రాక్టర్ వచ్చినా సరే ఒక ఇటుక బెడ్డనే వేస్తాడు. లేదు కూరగాయలోడు వచ్చినా సరే ఒక కూరగాయ అక్కడ వేస్తాడు, వేసి వెళ్ళిపోతాడు. అది మరి వాళ్ళకి లాభమే జరుగుతుందో నష్టమే జరుగుతుందో మరి ఆ దేవుడి తెలాలో మనకు తెలియదు అంతే.
ఎక్కడో మారుమూల గ్రామంలో ఉంది. ఇదంతా ముసలి వాళ్ళ మూఢనమ్మకాలు అని కొట్టేయకండి. చుట్టుపక్కల గ్రామాల నుండి యువత కూడా ఇక్కడికి వచ్చి ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. తమ చిన్నప్పటి నుండి కూడా ఊరు దాటి వెళ్ళాలి అన్నా ఈ veeruni putta మీద ఒక రాయి వేసి మొక్కుకొని వెళ్ళడం వారి సాంప్రదాయంగా మారిందని చెప్తున్నారు.
అసలు ఈ రాళ్ళ గుట్ట ఎందుకుంది? ఈ రాళ్ళ గుట్ట తాలూకా చరిత్ర ఏంటి? ఈ ఎస్ఎంపురం షేర్ మహమ్మద్పురం గ్రామంలో దీని చరిత్ర ఏంటి? మనతో పాటు ఇప్పుడు ఇక్కడ ఆ గ్రామానికి చెందిన ఒక పెద్ద ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి దీని తాలూకా విశేషాలు, ఆ వింత ఏంటనేది మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్తే, మేము SR MEDIA నుండి వచ్చాం. ఇప్పుడు చాలామంది వరకు మేము ఇక్కడికి వచ్చాక మేము చూసాం, సడన్గా మీ త్రోవలు వచ్చేటప్పుడు చూస్తున్నాం చాలామంది దీనికి రాళ్ళు విసురుతున్నారు, దండం పెడుతున్నారు, చక్కగా మొక్కుతున్నారు. అసలు ఏంటి ఇది? ఈ రాళ్ళ గుట్ట తాలూకు చరిత్ర ఏంటి?
ఇది పూర్వత్వం కానుండి ఉన్నదండి. ఇది పడ్డవారు చేస్తారు ఈ పూజలు పునస్కారాలు. పడ్డవారు వాళ్ళు తాతల కానీ ముత్తాతల కానీ చేస్తారు. చేసేది ఏంటంటే ఇల్లు కూడా తోవంటే వెళ్ళేవారు అందరు కూడా ఆ రాయి చెరువు ఒక రాయేసి మొక్కుకొని వెళ్తారు. ఒక పెళ్ళిళ్ళు అయినా వెళ్తారు, ఒక పేరెంటకం అయినా వెళ్తారు. వీరుడి తాత అని అంటారు దీన్ని, వీరుడి తాత.
ఎన్నేళ్ల నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతుంది?
ఇది తరతరాల కాండి ఉందండి, తరతరాల కాండి ఉంది ఇది. ఇప్పుడు కాదు, మా తాతల కాండి ఉంది, మా తాతల కాడ ఉన్నది ఇది, పూర్వం కాండి ఉన్నది.
ఇప్పుడు ఈ రాళ్ళను మీరు వేసి పూజ చేస్తున్నారు అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళటం, రాయి వేయటం. ఆ రాయి వేయటం వల్ల మీకు ఎటువంటి లబ్ధి చేకూరుతుందని, అంటే ఎటువంటి ప్రతిఫలం?
లైఫ్ అంటే జయం పొందుతుందండి. అది కంపల్సరీగా మనం అనుకున్నది అయితే అవుతుంది, అవదని లేదు. మేము అది మొక్కుకొని వెళ్తాం. నా పేరు రాజారావు అండి, కోరాడ రాజారావు. ఇది పడ్డవారిదండి. పడ్డవారు శుభ్రంగా వాళ్ళు పూజలు చేస్తాడు. మేము అందరం వస్తాము, సంప్రదిస్తాము. సంప్రదించి వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని బాగా వాళ్ళతో కలిసి మెలిసి మేము తిరుగుతుంటాం. మాకు కూడా పూజించుకుంటాం. ఒక గొర్రె మేక తోలుకెళ్ళినప్పుడు కూడా పూజించుకొని మేము గొల్లవాళ్ళమండి, పూజించుకొని వెళ్తూ ఉంటాం అన్నమాట.
ఇప్పుడు పేరంటాలను ఏ విధంగా పూజిస్తుంటారో అదేవిధంగా ఇప్పుడు వీరుడి తాతను కూడా ఆ విధంగానే పూజిస్తారా లేకపోతే ఏంటి?
కాదు, మన పోతురాజు తాలూకా చేస్తారు కదా, ఆ విధంగా చేస్తాం. వీళ్ళకి మామూలుగా పెళ్ళిళ్ళు పేరెంటకలైనా వస్తారు, కానీ పోతురాజు మామూలుగా చేస్తారు అంతాన.
అది ఎటువంటి సమయాల్లో ఆ పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి?
ఒక పండగల్లోనూ, ఒక పెళ్ళిళ్ళు అయినా, ఒక పుసవాదులైనా ఆ పిల్లలు తేవడం, ఆ మొక్కించడం చేయడం చేస్తారు.
అంటే ఈ చేయడం వల్ల మీకు శుభాలు కలుగుతాయని మీరు భావిస్తున్నారనమాట.
శుభాలు కలుగుతున్నాయి కూడా, కలుగుతున్నాయి. వాళ్ళ పిల్ల తల్లి అందరూ సాంప్రదాయంగా బాగానే ఉన్నారు. ఇప్పటికి బాధ లేదు. మరి ఇంత పూర్వత్వం కానీ ఉన్నది, ఈవేళ కాదు. పడ్డోళ్ళంటే వాళ్ళు పెద్దది, వాళ్ళు
అంటే ఆ పడ్డవాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిందా ఈ వీరుడి తాత?
ఆ కుటుంబం సంబంధించింది. మళ్ళీ ప్రజలకి అందరికి కూడా ఉపయోగిస్తుంది. వాళ్ళకి సంబంధించి పూజలు మాత్రం చేస్తారు. ఆ ఉన్న మీదట మీ ప్రజలు వచ్చి కూడా చేస్తారు. అది మరి అంతకన్నా.
ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే షేర్ మహమ్మద్పురంలో వీరుడి తాత గుట్టనైతే మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ ఒక రాయిని వేసి, అంటే ఒక ప్రసాదంగా మనం ఏ విధంగా అయితే దైవానికి మనం ప్రసాదంగా మనం ఏ విధంగా పెడుతున్నామో ఆ విధంగానే ఒక రాయిని వేసి ప్రసాదంగా అందిస్తూ, ఆ అందించడం ద్వారా కూడా వాళ్ళకి అన్ని రకాలుగా శుభాలు కలుగుతున్నాయి, జయం కలుగుతుందని వారి మాటల్లోనే మనం ఇప్పుడు విన్నాం. వీరుడి తాత కాద ఏంటి, ఆ చరిత్ర ఏంటి, మరికొన్ని విశేషాలు కూడా మరో ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.
నా పేరు జోగినాయుడు, మాది అస్సంపురం గ్రామం. మేము ప్రతి అంటే చిన్నప్పటి నుంచి మా పెద్దలు ఈ పుట్టను మొక్కడం అలవాటు. నెక్స్ట్ ఏంటంటే ప్రతిరోజు మేము స్కూల్కి కాలేజీలకి ఎవరు వెళ్ళినా దీన్ని మొక్కుకుంటూ దీని మీద ఒక రాయేసి మొక్కుకుంటూ వెళ్ళడం ఆనవాయితీ. మాకు పూర్వం నుంచి వచ్చిన ఆనవాయితీ. ప్రతి ఒక్క శుభకార్యానికి వెళ్ళినప్పుడు కానీ దేనికోసమైనా సరే ముందే అమ్మవారిని మొక్కుంటూ ఊరు దాటి వెళ్తాం. అది మా ఊరు యొక్క సంప్రదాయం.